హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి విజయవాడలో వ్లాగ్ అనమాట. అంటే ఇన్ని రోజులు మీరు అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ చూశారు కదా, ఇంకా నేనైతే ఊరు వచ్చానని చెప్పానుగా విజయవాడ. ఇక్కడ వచ్చేసి మేము విజయవాడలో రెంట్కుండే హౌస్ అనమాట. నా పాత వీడియోస్ చూసినట్లయితే మీ అందరికీ అర్థమవుతుంది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా పాత వీడియోలన్నీ చూడండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంక ఇవి వచ్చేసి నేను ఇంతకుముందు మొక్కలకి నీళ్ళు పోసేదాన్ని కదా, మీరు పాత వీడియోలలో చూసినట్లయితే. ఇంక ఇప్పుడైతే వర్షాలు వస్తున్నాయి కదా, భలేగా పచ్చగా అందంగా అయ్యాయి. ఈ మొక్క చూడండి, డిజైన్ భలేగా ఉంది. ఇదేం మొక్క తెలియదు, దీని పేరు కూడా తెలియదు, బట్ డిజైన్ అయితే బాగుంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఊరు వెళ్ళకముందు డైలీ మార్నింగ్ ఈవినింగ్ అయితే పైప్ వేసి నీళ్లు పట్టేదాన్ని మొక్కలకి. అంటే అప్పుడు మంచి ఎండాకాలం కదా, మార్చి ఏప్రిల్ నెలలు కదా, ఎంత నీళ్లు పోసినా కానీ వెంటనే పీల్చుకునేవి. పాపం ఎండకైతే మొక్కలు చచ్చిపోయాయి, ఆకులు ఎండిపోయాయి. బట్ ఇప్పుడు ఏంటంటే వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాకాలం కాబట్టి మొక్కలైతే ఫ్రెష్గా భలేగా ఉన్నాయి. మొక్కలు చూసారా ఎంత పెద్దగా అయిపోయాయో. ఈ మొక్క గుర్తుందా? నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియో తీశాను, అప్పుడైతే కొంచెం చిన్నగా ఉందన్నమాట. ఇంకా ఈ నెల రోజులు అయ్యేసరికి అసలు మొక్కలన్నీ పెద్దగా అయిపోయి భలేగా పచ్చగా తయారయ్యాయి. అంటే ఇంతకుముందు ఇంకప్పుడే మొత్తం క్లీన్ చేసేసి పాత మొక్కలన్నీ పీకేసి మంచిగా చిన్న చిన్న నారు పోసి గింజలు, మొక్కల గింజలు అవన్నీ ఉంటాయి కదా, అవి చల్లాము. అప్పుడే చిన్న చిన్న మొక్కలుగా తయారవుతున్నాయి. బట్ నేను ఒక నెలలో అమ్మ వాళ్ళు ఊరెళ్ళి వచ్చి చూసేసరికి పెద్దగా అయిపోయాయి. కాకరతీగ కూడా ఎండిపోయిన కాకరతీగ అంతా తీసేసాము. ఇంకా నార్మల్ చిన్న కాకరతీగ వచ్చేసి అసలు పైకి అయింది. భలేగా ఉన్నాయండి ఇప్పుడైతే అందంగా. ఇంక అంతే కదా, ఇప్పుడు మనిషికి అన్నం ఎంత ఇంపార్టెంటో మొక్కలకు కూడా నీరు అంతే ఇంపార్టెంట్ కదా. అదొకటి కామన్గానే వర్షాకాలం వచ్చిందంటే చెట్లు భలేగా ఉంటాయి. ఒక్కొక్క చెట్టు ఒక డిజైన్ లాగా భలేగా ఉన్నాయి. వీటి పేర్లు అయితే తెలియదు కానీ డిజైన్స్ అయితే భలేగా ఉన్నాయి. ఇంకా చాలా మిస్ అయ్యాం కదా ఒక నెల రోజుల నుంచి. ఎప్పుడు అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినా కానీ 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండను. ఏదైనా ఫంక్షన్ పని మీద కానీ లేదంటే పండగ కానీ అట్లా వెళ్ళినప్పుడు పండగ రేపు అనంగా వెళ్తాను, పండగ చూసుకుంటాను, మళ్ళీ నెక్స్ట్ డే లేదంటే తర్వాత నెక్స్ట్ డే వెంటనే వచ్చేస్తాను 2-3 రోజులలో. బట్ ఇప్పుడైతే దగ్గర దగ్గర నెల రోజులు దాటిందనమాట. ఇంకా ఈ చెట్లు ఇవన్నీ గుర్తున్నాయి కదా. ఇంకా పూలు అయితే పూస్తున్నాయి, జాంకాయలు కూడా భలే వచ్చాయండి. ఇంతకుముందు అయితే ఇంకా నేను డైలీ తెంచుకునేదాన్ని. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో జాంకాయ అయితే సూపర్ అనమాట, అవి ఇంకా తీయగా బాగుంటాయి. ఇంక ఇవైతే నార్మల్గానే ఉంటాయి. చూసారు కదా ఇల్లు, మనం నెల రోజులైంది కదా మిస్ అయ్యి. ఇక నుంచి చూడండి ఇక్కడ వ్లాగ్స్ వస్తాయి, విజయవాడలో వ్లాగ్స్ అయితే కంపల్సరీ చూడండి, బాగుంటాయి. నా లైఫ్ స్టైల్ అనమాట. ఇంకా ఇంకా ఈ మొక్కలన్నీ కొత్త కొత్తవి, అసలు వీటి పేర్లు ఏంటో కూడా నాకైతే అర్థం కావట్లేదు. పేర్లతో సంబంధం ఏముంది, మొక్కలు పచ్చగా ఇంటి ముందు అందంగా ఉంటే చాలు, ఇంకా అదే ఇంకా అదనమాట. ఇంకా వచ్చేసి ఇంకా నాన్న మేము ఆటో కట్టించుకొని వచ్చాం కదా, ఇంకా వెంటనే నాన్న వాళ్ళు అన్నం తినేసి ఒక కొద్దిసేపు అట్లా కూర్చొని మళ్ళీ వెంటనే వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడైతే ఇంకా బాధ వేసిందనమాట. ఇంక అంతే కదా, కామన్గా ఏ ఆడపిల్లకైనా అంతే. ఇంకా వాతావరణం అయితే కూల్ అయిందండి. ఇప్పుడు మబ్బట్టు ఉంది కాబట్టి చల్లగా ఉంది. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటున్నారు. ఇది మధ్యాహ్నం టైం కాబట్టి ట్రాఫిక్ అయితే ఎక్కువ లేదు, కానీ ఉదయం సాయంత్రం అయితే ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది అనమాట. మధ్యాహ్నం కాబట్టి నార్మల్గానే ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను నెల రోజులైంది వెళ్ళి, నేను ఫస్ట్ వెళ్ళాను. నేను ఫస్ట్ వెళ్ళిన తర్వాత 10 రోజులకి మా హస్బెండ్ వచ్చారు నా దగ్గరికి. ఇంకా ఆయన ఇల్లంతా, ఇంకా ఆయన వచ్చి నేను వెళ్ళి ఎవ్వరం లేం కదా, ఇల్లంతా గలీజ్ గలీజ్ అయిపోయింది. ఎందుకంటే మనం ఇంట్లో ఉంటే ఏంటంటే రోజు ఇల్లు ఊడుస్తాము, మొత్తం అన్నీ సర్దేసి క్లీన్ చేసుకుంటాం కదా, ఇల్లు బాగుంటుంది. మనుషులు ఉన్న ఇల్లు ఎలా ఉంటుంది, మనుషులు లేని ఇల్లు ఎలా ఉంటుంది మీకు తెలుసు కదా. ఇంకా అట్లా అనమాట. అదొకటి నేను ముందే వెళ్ళిపోయాను. హస్బెండ్ 10 రోజుల తర్వాత వచ్చాడు. మళ్ళీ మళ్ళీ వచ్చే ముందు నాకంటే ఒక 3-4 రోజులు ముందు వచ్చాడు. ఇంకా ఎంత మగవాళ్ళైనా కానీ ఆడవాళ్ళు చేసినట్టు పనులు చేయలేరు కదా. ఇప్పుడు నార్మల్గా కొంచెం ఏదన్నా చిన్న చిన్న తిన్న ప్లేట్ కడగడం అట్లా కొన్ని కొన్ని చేసి పెడతారులే కానీ మరీ నీట్గా డీప్గా క్లీన్ అయితే చేయరు కదా మన లేడీస్ చేసినట్టు. ఇంకా వచ్చి చూసేసరికి ఎట్లా పడితే అట్టున్నాయి. ఇంకా అంట్లు అవన్నీ రుద్దినయే ఉన్నాయి కొన్ని అయితే. ఇంకా అవి కూడా రుద్దినా కానీ మొత్తం దుమ్ము పట్టేసి ఉన్నాయి అన్నమాట. ఇంకా నేను వచ్చానని మాటే కానీ అస్సలు 2-3 డేస్ అయితే నాకు రెస్ట్ లేదు పనులు అయితే. ఇంకా బియ్యం కట్టలు అవన్నీ తెచ్చాను కదా, అన్నీ సర్దేశాను. మళ్ళీ బ్యాగులు, లగేజు, కారము, చింతపండు, నిమ్మకాయలు అవన్నీ తెచ్చుకున్నాను కదా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి, అవన్నీ సర్దేసుకున్నాను. ప్లస్ ఇంట్లో కూడా ఎంత గలీజ్ ఉంది. ఇంకా బట్టలు అయితే చెప్పనే లేను, అన్ని బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా హస్బెండ్ రోజుకొకటి ఇడిచి అక్కడ పడేసేసాడు. టబ్బు 2 టబ్బులు అయితే అయినాయి అనమాట బట్టలు అయితే. కానీ ఏం చేస్తాము, తప్పదు కదా. ఇంక ఇక్కడ ఇల్లు అయితే శుభ్రంగా క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత బకెట్లు కూడా ఒకసారి కడిగేద్దాము. ఇంకా నార్మల్గా కడిగేసి వాటర్ అయితే పడుతున్నాను మోటార్ వేసి. ఇంకా మనకి మోటార్ ఉంది కాబట్టి ఇంకెప్పుడు వాటర్ కావాలంటే అప్పుడు పట్టుకోవచ్చు. ఇంకా రేపైతే బకెట్లు అయితే ఒకసారి కడుగుతాను. అంటే ఇప్పుడు ఏంటంటే నార్మల్గా బకెట్లు కడిగేసి వాటర్ పడుతున్నాను. అంటే బాగానే ఉన్నాయి, బాగాలేవని కాదు, కానీ మనకి ఏంటంటే బకెట్లు క్లీన్ చేసుకోవాలి తెల్లగా అని ఉంటుంది కదా. అట్లా నేను నార్మల్గానే నెలకు ఒకసారి అయితే అట్లా బకెట్లు అయితే ఏదన్నా సబ్బుతో ఇట్లా అంట్ల పీసేసి అట్లా రుద్దుతాను. బకెట్లు తెల్లగా ఉంటే మనం నీళ్లు పట్టినా కానీ తెల్లగా అందంగా కనిపిస్తాయి. మళ్ళీ పాకురు బట్టి బకెట్లు పాడవుతాయి మనకి. ఇంక అందులో మొహం కడగాలన్నా కడగాలనిపించదు. ఇంకా ఊరు వెళ్ళానని మాటే కానీ పనులు అయితే చాలా పనులు ఉన్నాయి. ఇంకా డైలీ ఒక్కొక్క పని ఒక్కొక్క పని అయితే చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. బట్టలన్నీ చాలా ఉన్నాయి. నిన్నైతే కొన్ని ఉతికేసాను, మళ్ళీ ఈరోజు అయితే కొన్ని ఉతికేసాను. చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంకంతే, ఇంక మనం ఊరు వెళ్తామని మాటే కానీ ఊరు వెళ్ళి వచ్చేసరికి ఇల్లు అయితే గందరగోళం అవుతుంది. అదొకటి. ఇంకా మగ మనిషి ఉంటే ఆయన ఏం చేసుకోలేడు కదా, అట్లా అనమాట. ఇంకా విషయాలకు వస్తే ఇంకొంచెమంది ఉంటారు, ఇంకా వేరే వాళ్ళని అర్థం చేసుకోరు, మేమే కరెక్టు మేమే గొప్ప అన్నట్టు ఆలోచిస్తారు. అందరూ మనుషులే, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు, దేవుడి దగ్గర అందరూ సమానమే. ఇంకా అలాగే కొంచెమంది ఇంకా నేను అసలు సూపరు, అందరూ వేస్ట్, ఇంకా ఏదేదో సంథింగ్ ఆలోచిస్తారు. ఇంకొంచెమంది ఏమో నేనే అందంగా ఉన్నాను, మీరు ఎవ్వరు బాగాలేరు అన్నట్లు అంటారు. కానీ ఒకరికొకరు పొగుడుకునే ముందు ఎవరికి వారు అద్దంలో మొహం చూసుకోవాలి. అద్దంలో మొహం చూసుకున్న తర్వాత మాట్లాడుకోవాలన్నమాట. ఇంకా అవన్నీ ఎందుకులేండి, ఇంకా నా లైఫ్ స్టైలు, నా ఫ్యామిలీ, నా పిల్లలు నాకు ఇది చాలు. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను. ఒకగానొకప్పుడు సక్సెస్ వస్తుందని కంపల్సరీ నేను నమ్ముతున్నాను. ఆ సక్సెస్ కోసమే ప్రయత్నిస్తున్నాను. దేవుడైతే నాకు హెల్ప్ చేస్తాడు. ఆ సక్సెస్ అనేది వచ్చిన రోజున ఇంకా నాకంటూ సపోర్ట్ ఇవ్వకపోయినా కానీ నా హస్బెండ్ సపోర్ట్తో అయితే నేను ముందుకెళ్తున్నాను. ఇంకేదో ఒకరోజు సక్సెస్ వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. అందువల్ల అయితే నేను యూట్యూబ్ అయితే రన్ చేస్తున్నాను. ఇంకా నాకు వేరే వేరే పెద్ద పెద్ద వీడియోస్ అవన్నీ తీయాలంటే టైం ఉండదు. ఇంకా నేను బయటకు వెళ్ళనుగా పెద్దగా. నేను బయటకు వెళ్తే ఏదో కూరగాయలకి లేదంటే ఏదన్నా కొనాలంటే ఇంకా అట్లనే వెళ్తాను. ఇంకా నా ఫ్యామిలీ, పిల్లలు, ఇంట్లో పనులు ఇవే సరిపోతూ ఉంటాయి. ఇంకా స్కూళ్ళు అయితే స్టార్ట్ అవ్వలేదు, రేపు ఇంకా స్టార్ట్ అవుతాయి. ఈ 2 డేస్లో పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి. ఆల్రెడీ ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయిపోయాయి స్కూళ్ళు. ఇంకా ఫస్ట్ రోజే కదా, ఎవరు పెద్దగా రారు. ఒక 2 డేస్ ఆగి పంపిద్దామని అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు స్కూళ్ళు స్టార్ట్ అయినాయి అంటే హడావిడి బిజీ బిజీ అయిపోతాము పనులైతే. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించి నేను కూడా ఏదో ఒక జాబ్ అయితే ట్రై చేయాలి. ఇంక ఇక్కడ అయితే బకెట్లు అన్నీ పట్టేశాను. బకెట్లు పట్టేసిన తర్వాత మాది డ్రమ్ ఉంది కదా పెద్దది, డ్రమ్లో అయితే వేసాను. ఎందుకంటే ఒకవేళ బకెట్లలో వాటర్ ఇంకా పెద్ద పెద్ద మోటార్ వేయడం పట్టుకోవడం అట్లా చికాకు కదా. ఒక్కసారి డ్రమ్ములో వేసేసుకుంటే డ్రమ్ము నిండుతుంది. ఇంకప్పుడు మనకి బకెట్లో నీళ్ళు అయిపోయినా కానీ డ్రమ్లో నీళ్ళు వాడుకోవచ్చు. మళ్ళీ డ్రమ్ములో కూడా అయిపోయినప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి మోటార్ వేసుకొని మళ్ళీ బకెట్లో డ్రమ్ము పట్టుకోవచ్చు అనమాట. ఇంకా అట్లా ఎందుకంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వాటర్ పట్టుకుంటే బాగుంటుంది. అట్లా నీళ్లు నిలవ ఉంచితే ఏంటంటే పురుగులు తిరుగుతాయి, వర్షాకాలం కాబట్టి జబ్బులు వస్తాయి. ఇంక ఇక్కడ వచ్చేసి హెయిర్కి అయితే ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే లక్కవరం నుంచి వచ్చేటప్పుడు కూడా తలస్నానం చేశాను. ఇంక ఈ మధ్య మొత్తం తలస్నానాలు అయినాయి, ఫంక్షన్లని, మళ్ళీ ఇంకా ఏదో ఒక 2-3 డేస్కి ఒకసారి ఎండలు కదా చిరాకు వచ్చి మళ్ళీ ఇల్లు దులుపుతున్నాను కదా, ఇంకా హెయిర్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను డాబర్ ఆమ్లా. అంటే కొత్తగా ఈరోజే తెచ్చాను అనమాట. ఎందుకంటే నేను డైలీ పారాషూట్ అయితే యూజ్ చేస్తాను, బట్ పారాషూట్ అయితే పడట్లేదు. నార్మల్గా అందరూ పారాషూటే యూజ్ చేస్తారు, బట్ నాకైతే జుట్టు రాలిపోతుంది. కాకపోతే పారాషూట్ ఆయిల్లో కలబంద కలిపి రాసుకుంటే బాగుంటుంది అనమాట, ఊడట్లేదు. కాకపోతే ఇంక ప్రతిసారి ఇంక కాగబెట్టాలి, బద్ధకము బద్ధకం అని కాదులేండి. ఇప్పుడు మళ్ళీ కలబంద కలిపిన నూనె అయితే హస్బెండ్ వాళ్ళు యూజ్ చేయలేరు కదా, ఇంకా వాళ్ళకి సపరేట్గా ఇంకెందుకులే ఈ తలనొప్పి అంతా, డాబర్ ఆమ్లా హెయిర్కి మంచిది అని అన్నారు. తెలియదు, ట్రై చేద్దాము ఒకసారి, ఊడితే ఊడింది, ఎట్లున్నా పర్లేదు, గుండె అయినా పర్లేదు, జుట్టు మంచిగా ఉన్నా పర్లేదులే అనేసి డాబర్ ఆమ్లా అయితే యూజ్ చేస్తున్నాను. ఈరోజే తెప్పించి ఓపెన్ అయితే చేశాను. చూద్దాం ఎట్లుంటుందో. ఒక డబ్బా రాస్తే కానీ జుట్టు అనేది ఇంకా ఊడుతుందో ఎట్లుంటుందో తెలీదు, ఇంక అట్లా అనమాట. ఇంకా చెప్పాను కదా ఈ మధ్య తలస్నానాలు ఎక్కువయ్యాయి అనేసి. ఇంకా లక్కవరం నుంచి వస్తూ వస్తూ తలస్నానం చేశాను కదా, ఇంకా తర్వాత వచ్చేసి జుట్టు గడ్డిలాగా అయిపోయింది, తలనొప్పి వస్తుందన్నమాట. నేను చాలాసార్లు మీతో చెప్పాను తలకి కొబ్బరి నూనె లేకపోతే తలనొప్పి వస్తుందని. అందుకని ఇంకా పిల్లలకు కూడా పారాషూట్ ఆయిల్తో నూనె పెట్టేసి ఇంక నేను డాబర్ ఆమ్లా కొన్నాను కదా, ఒకసారి ట్రై చేద్దాము, ఊడితే ఊడింది ఉంటే ఉన్నది అన్నట్టు ఇంక పెట్టి తలంతా ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. మంచిగా పాయలు పాయలు తీసి ఆయిల్ అయితే పెడుతున్నాను. అదేంటి చేతిలో వేసుకొని రాసుకోవచ్చు కదా, ఒకేసారి డబ్బాతో అట్లా రాసుకుంటున్నారు అని అనుకోవచ్చు. నాకైతే ఎక్కువ శాతం అలానే అలవాటు. ఇంక అట్లా కొంచెం పాయల్లాగా తీసి డబ్బాతో అయితే పోస్తాను. ఒక్కొక్కసారి చేతిలో వేసుకొని రాస్తాను. ఇంకా కొసెంటికలకి అట్లా చేతిలో వేసుకొని రాస్తాను. ఇంక అట్లా అలవాటు అయిపోయింది. ఎవరి అలవాట్లు వాళ్ళకు ఉంటాయి కదా, ఒకళ్ళ అలవాట్లను చూసి ఇంకొకళ్ళు నవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, ఎవరి అలవాట్లు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు నేను వచ్చి మీ అలవాట్లని అదేంటి అట్లా చేస్తున్నారంటే నాకు అట్లనే అలవాటు అని మీరు అంటారు. అట్లనే నాకు కూడా ఇంకా జుట్టు పాయలు తీసి డబ్బాతో ఆయిల్ పెట్టుకోవడం నాకు అట్లా అలవాటు అనమాట. ఇంకా ఫస్ట్ నుంచి ఇంకా అట్లే. కాకపోతే ఇంకా ఒకళ్ళ అలవాట్ల జోలికి ఒకళ్ళు పోవాల్సిన అవసరం లేదు. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, ఎవరి అట్లా అలవాట్లు వాళ్ళకి, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి.
ఇంక అట్లా అనమాట. పిల్లలు, నేను వీడియో ఎడిటింగ్ చేస్తుంటే పిల్లలు అయితే అరుస్తూ ఉన్నారు. ఇంకా అదే వాయిస్ అయితే మీకు వినిపిస్తుంది. ఇంకా 2 డేస్లో పిల్లలకైతే స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి. ఇంక ఈ 2 డేసే టైం అనమాట వాళ్ళకి ఆడుకోవాలన్నా, కొట్టుకోవాలన్నా, తిట్టుకోవాలన్నా ఇంక ఈ 2 డేసే టైము. ఆల్రెడీ ఈ రోజు నుంచి స్కూల్ అయితే స్టార్ట్. ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ అయితే, వాట్సాప్లో గ్రూప్ మెసేజ్ అయితే పెట్టారు. అంటే చెప్పాను కదా, ఈ ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఏం చేస్తారంటే పిల్లలందరివి పేరెంట్స్వి ఒక గ్రూప్లో యాడ్ చేస్తారు. ఇంకా సెలవులైనా, ఫంక్షన్స్ అయినా, ఫీజు కట్టాలన్నా ఇంకా ప్రతి ఒక్క మెసేజ్ అనేది వాట్సాప్లో గ్రూప్లో పెడతారు. ఇంకా పేరెంట్స్ అందరు చూసుకుంటారు. ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ అనేసి, ఈ రోజు నుంచి స్టార్ట్ అని మెసేజ్ అయితే పెట్టారు. సరే, ఈ రోజే స్టార్ట్ కదా, ఒక్క రోజులోనే పిల్లలందరూ రారు కదా, ఒక 2 డేస్ ఆగి వస్తారు. ఇంకా ఈ 2 డేస్ ఆడుకొనిద్దాంలే, ఫస్ట్ రోజు ఎవరు రారు అన్నట్టు ఇంకా ఉంచాను. ఇంకా 2 డేస్లో స్కూల్కి అయితే పంపిస్తాను. ఇంక నేను ఏదైనా జాబ్ అయితే వెతుక్కుంటాను. పిల్లలు 9ంటికి అట్లా వెళ్ళి సాయంత్రం 4:30కి 5ంటికి అట్లా వస్తారు.